Hi friends, welcome to our channel TeluguMuchata. ప్రముఖ సీనియర్ నటి హీరోయిన్ రతి అగ్నిహోత్రి కుమారుడు తనుష్ తన ప్రియురాలు తాన్య జాబాను పెళ్లాడారు. మహారాష్ట్రలోని వీరి వివాహ వేడుక బంధువులు సన్నిహితుల మధ్య ఎంతో ఘనంగా జరిగింది. కాగా Tanush web series Inside Edge లో వాయు రాఘవన్ పాత్రకు మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అలాగే పాయిజన్ వెబ్ సిరీస్ లోనూ కూడా కీలక పాత్ర పోషించారు. కాగా తనుష్ తల్లి రతి అగ్నిహోత్రి తెలుగు, తమిళంతో పాటు మలయాళం, హిందీ చిత్రాల్లో కూడా నటించి మెప్పించారు. ఆమె చివరిసారిగా నందమూరి బాలకృష్ణ నటించిన డిక్టేటర్ చిత్రంలో కనిపించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.